మా తమ్ముడు Maha kumbhamela కి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ నుంచి అయితే వాటర్ తీసుకొచ్చాడు.
మామూలుగా
ఇంకా అంటుంటారు గంగా వాటర్ ఇట్లాంటివి తీసుకురావద్దు, అందులో మునిగిన వారి పాపం కూడా మనకు తగులుతుంది అని. కానీ ఇవైతే Thriveni sangamama దగ్గర నుంచి తీసుకొచ్చినవి. దీన్ని అయితే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అంట. ఇంకా ఇంకా అన్వి వాళ్ళ డాడీ ఇద్దరు కలిసి స్నానం కూడా చేసేసారు. చాలా మంది అడిగారంట ఆ వాటర్, అందుకని కొన్నే యూజ్ చేసుకున్నారు. అండ్ ఇంకా మా కోసం అన్వి కోసం అయితే బ్యాంగిల్స్ కూడా తీసుకొచ్చాడు. ఇవి ఎగ్జాక్ట్ గా ఎక్కడ తీసుకున్నారో తెలీదు, అంటే ఒక్క ప్లేస్ కాదు చాలా ప్లేసెస్ కి వెళ్ళారు. ఇంకా బ్యాంగిల్స్ కూడా బాగున్నాయి.
ఇంకా
అన్వి అయితే ఇప్పుడే వేసుకుంది, నార్మల్ గా వేసుకోమంటే అస్సలు వేసుకోదు కదా. అండ్ ఈవినింగ్ అయితే అన్వి కోసం ఆలు బజ్జీ చేసాం. లోపల ఏం పెట్టిందో మా మమ్మీ అని చెక్ చేస్తుంది. అండ్ ఇవాళ అయితే మా ఇంటికి ఒక గెస్ట్ వచ్చారు, మిన్ని ఒక టూ త్రీ డేస్ పాటు మాతోనే ఉండబోతుంది.
ఇంకా
ఇంకా రాగానే ఫుడ్ పెట్టేశాము. పాపం అసలు ఎంత ఆకలి మీద ఉందో ఫాస్ట్ ఫాస్ట్ గా తినేసింది. నాకు డాగ్స్ అంటే ఎంత ఇష్టం ఉన్నా సరే వాటిని ఎత్తుకోవాలన్నా టచ్ చేయాలన్నా చాలా భయం. కానీ ఇది చూస్తే చాలా క్యూట్ గా ఉంది. ఫస్ట్ టైం ఎత్తుకున్నా. ఇంతకు ముందు మేము కూడా ఒక టూ టైమ్స్ తీసుకొచ్చాం, కానీ భయంతో మళ్ళీ రిటర్న్ ఇచ్చేసాము.